మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
పక్క రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్లో ఉంటూ ఏపీలో ఉంటూ పక్క రాష్ట్రాల్లో తెలంగాణ కావచ్చు, లేదంటే తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, అంటే హైదరాబాదు, చెన్నై, బెంగళూరులో అక్కడ కార్లు, లగ్జరీ కార్లు, కొత్త కార్లు, టాప్ మోడల్స్ ఉన్నటువంటి కార్లు అన్నింటినీ అక్కడ కొనుక్కొని బాగా సో తక్కువ ధరకు వస్తాయని చెప్పని అక్కడికి వెళ్ళి కొనుక్కొని ఏపీలో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నటువంటి వాహనదారులకు ఒక షాకింగ్ news ఇది. ఎందుకంటే ఇక మీదట ఆ పప్పులు ఉడకవు. ఎందుకంటే బయట రాష్ట్రాల్లో తక్కువకు వస్తున్నాయని, లేదంటే మంచి మంచి కార్లు అక్కడ మోడల్స్ అందుబాటులో ఉంటాయి కాబట్టి మనం హైదరాబాద్లో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ తక్కువ రేటుకి ఇస్తున్నారు. చెన్నైలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ తక్కువ రేట్లకి ఇస్తున్నారు. బెంగళూరులో ఇంకా తక్కువ రేట్లకు వస్తున్నాయి, లేదంటే ఢిల్లీలో ఇంకా సెకండ్ కార్స్ తక్కువ రేట్లకు వచ్చేస్తాయి, లేదంటే ఇంకొక రాష్ట్రాల్లో, లేకపోతే ఇంకా వేరే చోట అంటే కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇంకా అక్కడ ట్యాక్సులు తక్కువ పడతాయి, అక్కడి నుంచి కొనుగోలు చేసుకొని ఇక్కడ తీసుకొచ్చి వాడుకొని ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటామంటే ఇక ఆ పప్పులు ఉడకవు. ఒక షాకింగ్ news చెప్తుంది ఏపీ గవర్నమెంట్. మనం జనరల్గా ఏం చేస్తామంటే బయట ఇప్పుడు హైదరాబాద్లో కొనుక్కొని, అంటే హైదరాబాదు ఏపీ, ఏపీ తెలంగాణ అంటే పెద్ద తేడా లేదు వెహికల్స్ విషయంలో. ఇక్కడి నుంచి అక్కడ వాడుకున్నా అక్కడ పెద్ద పట్టించుకోరు, టీఎస్ రిజిస్ట్రేషన్, టీజీ రిజిస్ట్రేషన్ ఉంటాయి. అదేవిధంగా ఏపీ రిజిస్ట్రేషన్ ఉంటే ఇక్కడ కూడా పెద్ద పట్టించుకోరు. ఇక మీదట కష్టాలు మొదలు కాబోతున్నాయి. ఎలా అంటే ఏపీ గవర్నమెంట్కి కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సూచన అయితే మాత్రం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి. సంవత్సరానికి వంద కోట్లు, వంద నుంచి నూట యాభై కోట్ల వరకు మనం నష్టపోతున్నాము. ఎందుకంటే హైదరాబాద్లో ఎక్కువ శాతం వెహికల్స్ అక్కడ కొనుగోలు చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ పెట్టుబడులు, వ్యాపారాలు అంతా కూడా అక్కడ చేసుకుంటున్నారు కాబట్టి అక్కడ వెహికల్స్ని కొనుగోలు చేసి సో అక్కడి నుంచి నేరుగా మన ఏపీకి తీసుకొస్తున్నారు. దీనివల్ల మన ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది అన్నారు. ఆ నష్టం ఏంటో మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. అంటే ఇప్పుడు ఒక వెహికల్ని, ఒక కారుని కొన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కారు, ఒక లగ్జరీ కారు నేను హైదరాబాద్లో కొనుగోలు చేశాను. ఆ కారు వాల్యూ వచ్చేసి దాదాపుగా ఒక ఒక అరవై లక్షలు అనుకుందాం. ఈ కారు వాల్యూ వాల్యూ ఒక అరవై లక్షలు అయితే దీంట్లో ప్రభుత్వానికి ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో లైఫ్ ట్యాక్స్ ఎంత వస్తుందంటే దీంట్లో అరవై లక్షల రూపాయలకు గాను పద్దెనిమిది శాతం నుంచి ఇరవై ఎనిమిది శాతం వరకు ట్యాక్స్లు ఉంటాయి. అంటే ఆ వెహికల్ కాస్ట్ని బట్టి ఇంపోర్టెడ్ వెహికల్ అయితే ఒక కాస్ట్ ఉంటుంది, ఇండియన్ వెహికల్ అయితే ఒక కాస్ట్ ఉంటుంది. ఇలా రకరకాలుగా చూస్తే ఎయిటీన్ పర్సెంట్ నుంచి twenty eight percent G S T tax, అంటే జిఎస్టీ ఉంటుంది. ప్రధానంగా జిఎస్టీ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ట్యాక్స్లు అంటే ఆల్రెడీ లైఫ్ ట్యాక్స్ కడతారు కాబట్టి దానికి సంబంధించి పే చేస్తారు కాబట్టి ఇబ్బంది ఉంటుంది. కానీ జిఎస్టీ విషయంలో ఇప్పుడు మెయిన్ చెప్పినటువంటి సూచన ఏంటంటే కమర్షియల్ ట్యాక్స్ అధికారులు జిఎస్టీ నుంచి మనకు రావాల్సిన, మన భాగానికి రావాల్సినటువంటి వంద నుంచి నూట యాభై, ఒక్కోసారి రెండు వందల కోట్లు కూడా ఉంటుంది సంవత్సరానికి మనకు నష్టం అంటున్నారు.
ఇందులో ఇప్పుడు అరవై లక్షలకు ఒక కారు కొన్నాను, ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ, ఈ అరవై లక్షలకు గాను జిఎస్టీ దాదాపుగా ఎంతంటే పదహారు లక్షల ఎనభై వేలు జిఎస్టీ రూపంలో కట్ అవుతుంది. ఇది అరవై లక్షల వెహికల్ కొనుగోలు చేస్తే. ఇందుకు గాను గవర్నమెంట్కి ఎంత వస్తుంది అంటే స్టేట్ గవర్నమెంట్కి సగం సగం, సెంట్రల్ గవర్నమెంట్కి సగం వెళ్తుంది, స్టేట్ గవర్నమెంట్కి సగం వెళ్తుంది. అంటే ఏపీకి ఎంత వస్తుందంటే ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు ఏపీకి రావాలి, సెంట్రల్ గవర్నమెంట్కి ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు రావాలి. సో ఇలా ఒక కారు మీదే అరవై లక్షల రూపాయల కారుని కొనుగోలు చేస్తే ఒక కారు మీదే దాదాపుగా ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు జిఎస్టీ రూపంలో ఆ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. ఇలా మన ఏపీకి సంబంధించిన వాళ్ళు తెలంగాణలోనో లేదంటే తమిళనాడులోనో కర్ణాటకలోనో అక్కడ ఉన్నటువంటి షోరూమ్స్లో కొనుగోలు చేసుకొని ఏపీకి తీసుకొచ్చి ఏపీలో లైఫ్ ట్యాక్స్ పే చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటారు. సో లైఫ్ ట్యాక్స్ పరంగా అయితే ట్యాక్స్ అయితే ఇక్కడ పే గవర్నమెంట్ పే చేస్తున్నారు, ఇబ్బంది లేదు. కానీ జిఎస్టీ విషయంలోనే ఇక్కడ మనకి దెబ్బ పడుతుంది అనేది కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు సీఎంకి చెప్పడం జరిగింది. సీఎం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన గట్టిగా ఆదేశాలు ఇచ్చారు, ఇక మీదట ఆ నిబంధనల్ని మార్చండి, ఒప్పుకోవద్దు. ఆల్రెడీ నిబంధనలు ఉన్నాయి, ఇక్కడ తీసుకొచ్చి వాడేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఏదైనా ఏ రాష్ట్రానికి సంబంధించిన వారైనా ఆ వేరే రాష్ట్రంలో ఆ వెహికల్ని తీసుకొచ్చి వాడడానికి కేవలం నెల రోజులు మాత్రమే పర్మిషన్ ఉంటుంది. ఆ నెల రోజుల తర్వాత ఏం చేయాలంటే ఎక్కడైతే ఆ వెహికల్ ఉంటుందో కొనుగోలు చేశారో ఆ వెహికల్ కొనుగోలు చేసిన దగ్గర నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కానీ తీసుకొచ్చి తీసుకొచ్చిన తరువాత అక్కడ మళ్ళీ లైఫ్ ట్యాక్స్ పే చేసి తిప్పుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక మీదట అలా ఉండదు, అలా జరగదు. ఎందుకంటే ఖచ్చితంగా ఏపీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇక్కడ సిటిజన్షిప్ ఉంటే, అంటే ఇక్కడ వాళ్ళ చిరునామా ఉంటే, అక్కడ అడ్రస్ ఆధార్ కార్డు ఇక్కడ ఉంటే వాళ్ళు ఇక్కడే వెహికల్స్ని కొనుగోలు చేయాలి. బయట ప్రాంతాల్లో కొనుగోలు చేయడానికి ఒప్పుకోవట్లేదు. దీనికి సంబంధించి కూడా కార్లకు సంబంధించినటువంటి డీలర్స్తో కూడా మాట్లాడుతున్నారు. డీలర్స్ కూడా వారు ఏ పరిధిలో ఎక్కడి వరకు అమ్మకాలు జరపాలి అనేటువంటి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఈ రాష్ట్రానికి సంబంధించిన వారు లేదంటే ఆ నగరానికి సంబంధించిన వారు ఆ ప్రాంతం వరకే అమ్మకాలు జరపాలి. కానీ రాష్ట్రాలు కూడా దాటిపోయి బయట వ్యక్తులకు ఎలా అమ్ముతారు అనే దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కాబట్టి ఇక మీదట హైదరాబాద్లో కార్లు కొనుగోలు చేసి, చెన్నైలో కార్లు కొనుగోలు చేసి, లేదంటే బైకులు కొను కాస్ట్లీ బైకులు కొనుగోలు చేసి, ఆ బెంగళూరులో కాస్ట్లీ కార్లు కాస్ట్లీ బైకులు కొనుగోలు చేసి ఏపీలో నేను ఇష్టారాజ్యంగా తిరుగుతాను, అవసరమైతే ఏపీలో ఇక్కడ లైఫ్ ట్యాక్స్ పే చేసేసి ఇక్కడే నేను రిజిస్ట్రేషన్ తీసుకొచ్చి ఇక్కడే నెంబర్ వేయించుకుంటాను అంటే కుదరదు. సో ఇక మీదట వారికి ఇబ్బందులు తప్పవు. కాబట్టి ఒక్కసారి మీరు బయట రాష్ట్రాల్లో బయట నగరాల్లో మీరు వెహికల్స్ని కొనుగోలు చేయడానికి సిద్ధమైతే మీరు కొంచెం ఆలోచించండి. ప్రభుత్వం నిర్ణయాలని తెలుసుకొని, ప్రభుత్వం రాబో ఇవ్వబోతున్నటువంటి నిబంధనలు, మార్చబోతున్నటువంటి నిబంధనలు తెలుసుకొని మీరు వెహికల్స్ని కొనుగోలు చేయండి. దీని మీద చాలా స్ట్రిక్ట్గా ఉండబోతుంది. ఎందుకంటే గవర్నమెంట్కి ఏ రూపంలో నష్టం జరుగుతుంది, ఏ రూపంలో ఆదాయం వచ్చేటువంటి మార్గాలను ఇప్పుడు ప్రభుత్వం అన్వేషిస్తుంది. అందులో భాగంగా దీనికి సంబంధించిన దాని మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి ఈ రెండు వందల కోట్లు సంవత్సరానికి నష్టం జరగకుండా ఉండేందుకు ప్రభుత్వం ఇలా నిర్ణయాలు మార్చేటువంటి అవకాశం ఉంది. అయితే దీనివల్ల లోకల్గా అంటే క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఇలా వాహనదారులు కొనుగోలు చేయడం వల్ల వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉంటాయో ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. సో ప్రభుత్వం నిర్ణయం మీద సో గవర్నమెంట్కి వచ్చేటువంటి ఈ ట్యాక్స్ ఈ ట్యాక్స్ రూపంలో జిఎస్టీ రూపంలో వచ్చేటువంటి అమౌంట్ వల్ల వేరే రకాలుగా వేరే సంక్షేమానికి లేదంటే అభివృద్ధికి ఉపయోగించాలనేది చూస్తున్నారు. సో గవర్నమెంట్ నిర్ణయం మీద మీరేమనుకుంటున్నారు, ఇది ఎలా ఉండబోతుంది అనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.